వా, ఈ ముచ్చట చెప్పుకుంటందుకే ఎంత ముద్దుగున్నదుల్లా. ఏ బల్లెనైతే చదువుకున్నామో అదే బడికి మళ్ళీ టీచర్గా పోయినామంటే ఎంత గర్వంగా ఉంటుంది. అందులో మరి ఒక్కలా అంటే కాదు, ఎనిమిది మంది అట. ఇదివరకే వాళ్ళు ఏడే ఈ స్కూల్లో చదువుకున్నారో గా స్కూల్కే మళ్ళీ టీచర్ పంతులుగా పోయిరట. ఎంత మంచిగా అనిపిస్తుంది చెప్పురి. పోరగాళ్ళకి అప్పటి జ్ఞాపకాలు చెప్పొచ్చు, అప్పటి చదువు చెప్పొచ్చు, ఎట్టెట్టు ఉండాలి, ఎట్టెట్ట మా గురువులు ఎట్లా క్రమశిక్షణతో ఉన్నాం, మీరు అట్లనే ఉండాలని బుద్ధులు చెప్పొచ్చు, శుద్ధులు చెప్పొచ్చు. మంచిగా ఉంటుంది కదా. అందుకే అన్నారు కదా, బ్రహ్మలు గురు బ్రహ్మలు అని. అగో గదన్నట్టు ముచ్చట కరీంనగర్లో జరిగింది ఈ ముచ్చట. ఇక నేను చెప్పనీకే ఇంత ముద్దుకుందంటే మనం చూస్తే ఇంకెట్లా బాగుంటుంది, చూద్దాం రారి.
చదువుకున్న బల్లనే చదువు చెప్పే సార్లు మేడంలైతే ఎంత మంచిగుంటది చెప్పుండ్రి. ఇగో గట్లనే గిక్కడ సుత చదువుకున్న బల్లే పంతులైనరట. ఇక పెద్ద సార్తో పాటు ఎనిమిది మంది టీచర్లు అయినమని చెప్పి మొత్తానికైతే బగ్గ సంబరపడతాండ్రు. చదువులమ్మ ఒడి సర్కారు బడి అక్షరాల నిజం చేస్తుంది. కరీంనగర్ జిల్లాలున్న ఒక బడి. ఇక బల్లే చదివిన విద్యార్థులు ఎందరో పంతుల లెక్క మారినరట. ఇంకెంతమందో ఉన్నత స్థాయిలున్నారట. గండ్లా కొంతమంది పెద్ద పెద్ద సార్లు, అదేనుల్లా బడికి పెద్ద సార్లు. ఇక వాళ్ళతోటి ఎనిమిది మంది చదువుకున్న బల్లనే ఇక పాఠాలు నేర్పి టీచర్ల లెక్క పనిచేస్తారట. ఇక బడి ప్రత్యేకత చాటి చెప్పుతుండ్రు. మొత్తానికైతే చదువుకున్న బడిలే పంతుల లెక్క పాఠాలు చెప్తున్నందుకు బగ్గ సంబరంగా ఉంది అని చెప్పి సార్లే మాట్లాడుకత్తాండ్రు. ఓ త్యాప ఇందాం పాండ్రుల్లా.
ప్రధానోపాధ్యాయులుగా ఇదే పాఠశాలకు అవకాశం రావడం జరిగింది. నాతో పాటుగా ఇదే పాఠశాలలో చదువుకున్నటువంటి 8 మంది ఉపాధ్యాయులు కూడా విద్యార్థులు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు.
ఈ పాఠశాలలో చదవడం అనేది చాలా ఒక గొప్ప అంశంగా భావించవచ్చు. అలాంటి గొప్ప పాఠశాలలో నేను తిరిగి మళ్ళీ ఇదే పాఠశాలకు ఉపాధ్యాయునిగా రావడం ప్రతిఫలంగా మరి ఆ పాఠశాలకు రుణం తీర్చుకోవడానికే మరి పాఠశాలను ఎంపిక చేసుకోవడం జరిగింది.
ఈ పాఠశాలలో మొత్తం 8 మంది ఉపాధ్యాయులము. మరి ఈ పాఠశాల లోపలనే చదువుకొని ఈ పాఠశాల లోపల ఉండేటువంటి విద్యార్థులకు చదువు చెప్తున్నాము. అందుకు మేము చాలా సంతోషపడుతున్నాము.
ఆగు చూసిన రానుల్లా ఎంత మంచి ముచ్చట్ను. ఇక చదువులమ్మ ఓడంటే సర్కారు బడే పోన్రి. ఆనాటి చదువులే వేరు. గింత ఎప్పుతే గింత అల్లుకొని పోయేటోళ్ళు. కరీంనగర్ జిల్లా కాడున్న జమ్మికుంట జెడ్పీ బాలుర బడికి ప్రత్యేకత ఉన్నది. గిదే కాబడి గీ బల్లె చదివిన ఎంతో మంది వివిధ రంగాలల్లా ఉన్నత స్థాయిలున్నారట. కానీ చదువు నేర్పిన బల్లే పంతుల లెక్క 8 మంది పనిచేస్తారంటే మామూలు ముచ్చట కాదు కదా.